హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అయితే ఇంక వచ్చేది దీపావళి ఫెస్టివల్ వస్తానే ఉంది కదా. ఈ మట్టి దీపాలు అయితే లాస్ట్ ఇయర్ చూడండి జిడ్డు జిడ్డుగా నల్లగా అయితే ఉన్నాయి. ఇవి క్లీనింగ్ అయితే చేద్దాం. ఈ వీడియోలో అయితే నేను ఓన్గా క్లీనింగ్ చేయటానికి లిక్విడ్ తయారు చేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. ముందుగా మనం వేడి వేడి వాటర్ అలా తీసుకొని ఒక స్పూన్ సర్ఫ్ ఎక్సెల్ అలా వేసుకొని బేకింగ్ సోడా అట్లా బాగా ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు అట్లా బేకింగ్ సోడా వేసుకొని నిమ్మకాయ, మనకి నిమ్మకాయ అనేది అది వేసుకోవటం వల్ల మంచి స్మెల్ వచ్చిద్ది అండ్ జిడ్డు జిడ్డుగా ఉన్న అవి పోగొట్టిద్ది. చాలామంది చూడండి బయట నిమ్మకాయ రుద్దుగానే ఏదైనా బట్టలకి చిన్న మరకైనా పోయిద్ది. అట్లానే ఇట్లా నిమ్మకాయ వేసేసుకొని దాంట్లో వేసేసుకోండి. బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మట్టి దీపాలు ఉంటాయి కదా, వాటిని దాంట్లో వేసేసుకొని మినిమం అరగంట సేపు అయినా నానపెట్టుకోండి. చిన్నగా అలా వేసేసుకొని అరగంట సేపు నానిన తర్వాత ఇట్లా మనం ఏదైనా ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో నీట్గా అయితే ఇట్లా క్లీనింగ్ అయితే చేసుకోండి. చాలా బాగా క్లీనింగ్ అయితే అయ్యాయి. ఇది మన ఇంట్లో రూపాయి కూడా ఖర్చు ఉండదు కదా, ఓన్గానే తయారు చేసుకోవచ్చు. ఏది మనం బయటికి వెళ్ళి తీసుకుని రావాలన్నా అండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ లేనిది ఏది రాదు కదా, ఏదైనా లిక్విడ్ అయినా ఇట్లా ఓన్గానే తయారు చేసుకుని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చాలా బాగా అయితే ఉపయోగపడిద్ది. ఇట్లా అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇదైతే స్టెప్ టూ చూడండి. దీంట్లో అయితే నేనైతే ఇట్లా ఇత్తడివి అయితే, అంటే ఇత్తడి టైప్లోనే ఉంటాయి కానీ ఇత్తడివి అయితే కాదు, ఇట్లా ఫ్లవర్ టైప్లో వచ్చాయి. చాలా బాగా నచ్చాయి ఇవి. లాస్ట్ ఇయర్ ఈ దీపాలు కూడా ఏదైనా ఫెస్టివల్కి అలా పెట్టుకుంటానే ఉంటాను. దీని వాటిని కూడా క్లీన్ చేయడానికి ఇంట్లోనే అయితే నేను లిక్విడ్ తయారు చేస్తున్నాను. దాంట్లో ఏమేమి వేసానంటే శనగపిండి and Surf Excel Surf, baking soda, పెరుగు, బాగా పులిసిన పెరుగు తీసుకోవాలి, నిమ్మకాయ, కొద్ది పసుపు వేసుకోండి. ఆ వేసుకున్న తర్వాత అదిగోండి అవి ఉంటాయి కదా, అండ్ అచ్చం మన తమ అచ్చం ఫ్లవర్స్ టైపే ఉండే మోడలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫెస్టివల్ టైం అని ఇలా పెట్టుకొని బాగా డెకరేషన్కైనా చాలా బాగా అయితే చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత దాంట్లో చూడండి ఎంత బాగా క్లీనింగ్ అయిద్దో. నేను నేను ఓన్గానే తయారు చేశాను కానీ ఇంత బాగా క్లీనింగ్ అయిద్దని అనుకోలేదు. బిఫోర్ ఎలా ఉన్నాయి, చిన్న చిన్న మచ్చలున్నా అవి చూడండి ఇంకా జిడ్డు జిడ్డుగా ఎలా ఉన్నాయో, ఎంత బాగా క్లీనింగ్ అయ్యాయో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంట్లోనే ఇలా ఓన్గా తయారు చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను ఎంత బాగా క్లీనింగ్ అయిద్దని. అండ్ బిఫోర్ అయితే జిడ్డు జిడ్డుగా ఎలా పడితే అలా ఉన్నాయి, ఆఫ్టర్ ఎలా ఉన్నాయి అంటే చాలా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేశాను. ఇంకా మట్టి దీపాలు చూడండి ఎంత బాగా క్లీనింగ్ అయ్యాయో, అవి కూడా చాలా బాగా అయితే క్లీనింగ్ అయితే అయ్యాయి. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. క్లీనింగ్ వీడియోలు మన ఇంట్లో ఏమైనా ఉపయోగపడేవి చెప్పండి, క్లీనింగ్ అయితే చేస్తూనే ఉంటాను. అవి చూపియండి ఇవి చూపియండి అని చెప్తానే ఉండండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, క్లీనింగ్ అయితే చేస్తూనే ఉంటాను. నాకైతే క్లీనింగ్ అయితే చాలా బాగా అయితే నచ్చింది కూడా, నేను ఓన్గానే ఇంట్లోనే తయారు చేశాను. ఈ వీడియో కూడా మీకు బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.